హాయ్ అండి, నేను ఈ పిండి చూస్తున్నాను కదా, ఇది అంబలి పిండి అండి. నేను పద్నాలుగు రకాల చిరుధాన్యాలతో తయారు చేశాను. అయితే ఇది క్వాంటిటీ అంతా కూడా ఈసారి నేను ఒక లాంగ్ వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తాను. ఇదైతే నేను తయారు చేసి వన్ వీక్ అవుతుంది. నేను ఇదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి. బయట ఉంటే కనుక చిన్న పురుగు అది పట్టేస్తుంది కదా పిండికి అని ఎక్కువే చేశాను క్వాంటిటీ. చూస్తున్నారు కదా, ఇంత పిండి చేశాను. ఇదైతే ఒక టూ మంత్స్ అలా వచ్చేసిద్ది, టూ త్రీ మంత్స్ అయితే వచ్చేసిద్ది ఈ పిండి మాత్రం. బయట ఉంటే పురుగు పట్టేస్తుందని నేనైతే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. దీంతో అంబలు ఎలా తయారు చేసుకోవాలో మీకు రెసిపీ అయితే చెప్తానండి వీడియోలోని. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి.
అంబలి చేసుకోవటానికైతే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. నేను ఒక గిన్నెలో వేసుకున్నాను. అలాగే ఒక అన్నారు కదా, సేమ్ గ్లాస్తో ఒక అర గ్లాస్ వాటర్తో ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూనే వేసుకోవాలి, ఒక్కరికి ఎక్కువ వేసుకోకూడదండి. ఒక్క టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పిండి సరిపోతుంది మనకి. ఇందులో వేసేసుకోవటమేనండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదండి, ఆ వాటర్ బాగా మరిగాక ఈ కలుపుకున్నాం కదా ఈ అంబలి పిండి, ఇది వేసేసుకోవటమే. ఈ అంబల్ని అయితే ఎక్కువసేపే మరిగించుకోవాలండి. పద్నాలుగు రకాల చిరుధాన్యాలతో కదా, కాసేపు మరిగితేనే బాగుంటుంది. ఈ అంబలి కూడా చిక్కపడాలి కూడా.
అంబలైతే అయిపోయిందండి, దగ్గర పడింది కదా, ఇంకా ఆపేయటమేనండి. మనం గ్లాసున్నర వాటర్ వేసుకున్నాం కదండి, ఒక గ్లాస్ అయితే అంబలైంది. అంటే అర గ్లాస్ వాటర్ ఇంకేంత వరకు కూడా అంబల్ని అయితే మరిగించుకోవాలండి. ఇంతేనండి, అంబలైతే రెడీ అయిపోయింది. ఈ అంబల్లో అయితే పెరుగన్న వేసుకోవచ్చు, నిమ్మకాయ అన్న వేసుకొని తాగొచ్చు అండి. ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు తాగొచ్చు. అంబలైతే చాలా బాగుంది.